భారత యాదవ మహాసభ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో మల్లాల నవీన్ యాదవ్ గారు నూతనంగా ఎన్నుకోబడ్డ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మరి గణనీయంగా విజయం సాధించిన సందర్భంలో ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ నుండి మరి నవీన్ యాదవ్కు పెద్ద ఎత్తున ఇక్కడ 33 జిల్లాల నుంచి మరి అందరూ కూడా సమాయత్తమై అందరూ పెద్ద ఎత్తున అతనికి సన్మానం చేయడం జరిగింది. మన యాదవులకు ఎంతో గొప్ప కీర్తి ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి నవీన్ యాదవ్కు మరి మనమందరం కూడా మరి ఎలవేళలా వారు కూడా మనకు యాదవ్ కులానికి అండగా ఉంటారని చెప్పి కూడా మనం అందరం కూడా భావిస్తున్నాము. ఎందుకంటే హైదరాబాద్ నడిబొడ్డున ఒక యాదవుడుగా ఉన్న నవీన్ యాదవ్ మరి చిరకాల వాంఛ వాళ్ళ నాయన శ్రీశైలం, చిన్న శ్రీశైలం యాదవ్ గారు కూడా ఎంతో ఆకాంక్షతో మరి ఎమ్మెల్యే కావాలి, కార్పొరేటర్ కావాలి అని సుమారు 40 ఏళ్ళ కల సాకారం అయినందుకు మన యాదవులు అందరం కూడా ఎంతో హర్షించదగ్గ విషయమే. మరి ఈరోజు మరి యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు నవీన్ యాదవ్ బై ఎలక్షన్లో మరి గణనీయంగా కాంగ్రెస్ పార్టీ మరి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా మరి వారికి ఎంతో ఆదరాభిమానంతో, ఆప్యాయతతో మరి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో టికెట్ ఇచ్చి గెలిపించినందుకు కూడా మేము యాదవుల అఖిల భారత యాదవ మహాసభ తరపున ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఎంతో కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము. ఎంతోమంది పోటీలో ఉన్నప్పటికీ కూడా, ఎంతోమంది టికెట్ ఆశించినప్పటికీ కూడా మనకు యాదవుని ఎంచుకున్నందుకు మేము నిజంగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని ఎంతో మరి మేము వేడుకుంటున్నాము. వారి యొక్క మంచితనాన్ని యాదవులకు గౌరవం ఇచ్చినందుకు. మరి అలనాడు కూడా గౌరవనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఐదుగురు యాదవులకు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఆ రోజు యాదవులకే దక్కింది. మరి ఈ రోజు కూడా మరి హైదరాబాద్లో నవీన్ యాదవ్ గారికి కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మరి వారికి ఎన్నో మరి అష్ట కష్టాలు ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు మరి కాలుకు బల్పం కట్టుకున్నట్టు తిరిగి మరి నవీన్ యాదవ్కు గెలిపించినందుకు వారి పార్టీకి మరి వారి ప్రభుత్వానికి అందరూ కూడా మేము ఎలవేళ ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉండి మరి కాంగ్రెస్ పార్టీకి కూడా మేము పూర్తిగా మనస్ఫూర్తిగా అఖిల భారత యాదవ్ మహాసభ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై యాదవ్.
జై మాధవ్.
జై యాదవ్.
జై మాధవ్.
జై యాదవ్.
జై మాధవ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
TV10 Telangana.